హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. మీ అందరి లైక్స్ కామెంట్స్ ఎక్కువ ఉంటేనే నా వీడియోస్ మరింత ముందుకెళ్తాయి కాబట్టి సో నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా ఇంట్లో అయితే కనుక మాకు వీరులు ఉంటారనమాట. ఇదిగోండి, మేమైతే మా ఇంట్లో ఈరోజు కొత్త సంవత్సరాది కదా, ఇలా అయితే చేస్తాం అనమాట. మాకు వీరులు ఉంటారు. సో వీరులకి స్నానం చేయించి పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి వీరులకైతే దండం పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి, వాళ్ళకైతే కనుక ఇలా సమర్పిస్తాం అనమాట. చూడండి, మా వీరుళ్ళు అదిగోండి బాక్సులు కనిపిస్తున్నాయి కదా, అలా చేస్తాం అనమాట. నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం ఉగాదికి కానీ ఏదైనా సంవత్సరాది పండుగకి మేము ఇలా జరుపుకుంటాం అనమాట. అలాగే సంక్రాంతికి అయితే కనుక మా నాన్నగారు వచ్చేసరికి ఇది మా నాన్నగారి ఇంటి దగ్గర అనమాట. నేను మా బాబు ఫెస్టివల్కి అని చెప్పేసి డాడీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. మొన్న సండే రోజు వచ్చాము. ఇంకా ఈ రోజు అయితే కనుక మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోయినా మేమైతే ఉన్నాం అనమాట. సో చూడండి, నాన్న వాళ్ళ ఆచారం ప్రకారం అయితే మాకు వీరుళ్ళు ఉంటారు. వీరులు కొలుపు అనేది కూడా జరుగుతుంది మాకు. పెళ్లి జరిగినప్పుడు మొదటిగా దేవుడికైతే ఇట్లా వీరులు కొలుపు అని చెప్పేసి చేస్తాం అనమాట. వీరులు అని ఎవరిని అంటారంటే కనుక మాకైతే కనుక మ్యారేజ్ అవ్వకముందు ఎవరైతే అబ్బాయిలు చనిపోతారో వాళ్ళు కొంతమంది వీరులుగా అవుతారని మా నమ్మకం అనమాట. వాళ్ళకైతే మేము ఇట్లా మా ఆచారం ప్రకారం అయితే ప్రతి ఏటా ఇలా పూజ అయితే జరిపించుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం సంక్రాంతి ఉంటుంది కదా, తొలి పండుగ. సంక్రాంతి అంటే తొలి పండుగ అని కాదు, పెద్ద పండుగ కాబట్టి వీరులకైతే కనుక మేమైతే కనుక బట్టలు అవన్నీ సమర్పించుకుంటాం అనమాట. వడ్లు ధాన్యాలు ఇవన్నీ మన ఇంటికి వస్తాయి కాబట్టి చాలా సంతోషంతో వాళ్ళు ఇచ్చిన పంటని మనకి ఎక్కువగా ఆశీర్వదించాలని వాళ్ళని కోరుకుంటూ ఇలా అయితే కనుక చేస్తాం కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతికి. ఉగాదికి అయితే కనుక చూడండి, ఇలా వీరుళ్ళని ఇలా అయితే చేసేసి దీపారాధన ఇవన్నీ చేసేసుకుని ఇలా సమర్పించుకుంటాం అనమాట. సో ఒక్క నిమిషం ఉండండి, లైవ్ వీడియో పెడదాం అనుకున్నాను కానీ కొంచెం అవన్నీ చేయడం కొంచెం ఈజీగా పాసిబుల్ కాక కొంచెం లైవ్ వీడియో అయితే పెట్టలేదనమాట. సో చూడండి ఫ్రెండ్స్, మా వీరులని ఇదిగోండి దగ్గరగా అయితే చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మా ఇంటి పూజ అయితే ఇలా జరిపించేస్తాం అనమాట. ఇదిగోండి, మేమైతే మా వీరులకి ఇదిగోండి దీనిలో వీరుల బాక్స్ అంటారనమాట ఇది. ఇదిగోండి వీరుల బాక్సు. ఇలా వీరుల బాక్స్కి అయితే కనుక ప్రతి సంవత్సరం నాన్నగారు ఎలా అయితే కనుక శివరాత్రికి కూడా వెళ్ళేసి ఈ వీరుల బాక్స్లో ఉన్న కత్తి ఇవన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళకైతే స్నానం అవన్నీ చేపించేసుకుని వస్తారనమాట. ప్రతి సంవత్సరం సంక్రాంతికి అయితే కనుక వీళ్ళకి బట్టలు పెట్టి ఇవి పాలు పొంగించడం ఇవన్నీ చేస్తాము. ఈరోజు కూడా అయితే పాలు పొంగించేసాం అనమాట. ఈరోజు కూడా పాలు పొంగించాము. ఇంకా ఇలాంటి ఐటమ్స్ అన్ని పెడతాం అనమాట. అదే సంక్రాంతి టైంలో అయితే కనుక వీళ్ళకి నైవేద్యాలు సమర్పించుకోవటం అండ్ అలాగే దాంతో పాటుగానే వచ్చేసరికి వీళ్ళకి ఇంకా మేమైతే ఏం చేస్తామంటే ఈ నైవేద్యాలతో పాటుగానే మేమైతే కనుక కోడిని కానీ అట్లా బలించుకుని వీళ్ళకి అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటాం అనమాట. ఇదిగోండి మా వీరుళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇవి అందరికీ ఉండవు, కొంతమందికే ఉంటాయి అంటారు. మా నాన్నగారు చెప్పారు కొంతమందికే ఉంటాయని. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే కనుక అవన్నీ సమర్పించాము. దీనిలో అయితే కనుక ఇదిగోండి చూడండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటిని ఏమంటారో నాకు కూడా అంత కరెక్ట్గా తెలీదు. ఇదిగోండి కత్తి, గొడ్డలి, ఇదిగోండి చూడండి గొడుగు అనమాట ఇది. ఇదిగోండి చూడండి, ఎప్పుడెప్పుడో పురాతన కాలం కదా, అలా చాలా ఇదిగా ఉంటాయి. ఇవి చేయించాలన్నా ఇప్పుడు చాలా కాస్ట్ అవుతుందంట డాడీ అయితే అంటారు. ఇదిగోండి చెంబు, గొడుగు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి కనిపిస్తున్నాయా? నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి మా ఆచారం ప్రకారం అయితే మా ఇంటి వీరుళ్ళు ఇలా ఉంటారనమాట. సో నాన్న మా వీరులకి మేము ప్రతి సంవత్సరం ఇలా అయితే పూజ జరిపించేసుకుని ఇలా చేసేస్తాం అనమాట. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే నన్ను ఎంకరేజ్ చేయండి. మా వీరులు ఎవరికైనా మంచి చేస్తారని మా ఇంటి నమ్మకం అనమాట. సో మీ అందరూ కూడా మా వీరులకు నమస్కరించుకోండి. వీరులు ఎవరికైనా, మాకనే కాదు ఎవరికైనా మంచి చేస్తారు. సో మీకంతా మీ అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం అంతా మంచిగా జరగాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. ఆ స్వామివారిని కూడా అదే కోరుకుంటున్నాను. సో నా ఛానల్ని ఇంత సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you very much friends. Thank you friends.